రమణి, ఓ శిరోమణి, స్త్రీలలో నారీమణి, నా సామ్రాజ్యపు అధికారిని, ఇన్నాళ్ళు నిన్ను భోజనశాల యువరాణిగానే చూశా. సంసార సర్దుబాటు మహారాణిగా పట్టం కట్టలేకపోయా. ఈ రాజు లేకపోతే నువ్వు లేనే లేవు అని, నీ ఉనికికి అర్థమే లేదు అనే భ్రమలో ఉన్నా. అయితే ఒక్కసారిగా సంద్రంలో వచ్చిన అలజడికి బిత్తర చూపులు చూసే ఆ నావల నే జడిసినప్పుడు నే లేనా అని నువ్వందించిన ఆ యుద్ధానికి, ఇన్నాళ్ళకి నీ ప్రతిభకి, ఆ తెగువకి నిన్ను గుర్తించా. బయట వెతికిన ఓదార్పు ఇంట్లోనే ఉంది అని, నీలోనే ఉందని తెలుసుకొని ఇప్పటికీ నిన్ను నా ఊహాలోకపు అధినేత్రిగా తీర్మానించుకున్నా. కానీ మహారాజుని కదా, నీ ముందు చిన్నబోలేను కదా. అయితే ఇప్పటికీ ఎప్పటికీ నీ ముందు నీ రహస్య సంభాషణల్లో ఓడిపోయిన రారాజునే, ఓ మారాజునే, మహారాజునే.